నమస్తే అండి, నేను doctor Shobhadevi, gynaecologist, practising in Khammam అండి. నేను ఎయిటీ సెవెన్ నుండి థర్టీ వన్ ఇయర్స్ సర్వీస్లో ఉండి రీసెంట్గా ఎయిటీన్లో రిటైర్ అయ్యాను. Khammam హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో గైనకాలజిస్ట్గా చేశాను ముప్పై ఏళ్ళు. లాస్ట్ టెన్ ఇయర్స్ నాకు అడ్మినిస్ట్రేటివ్ సైడ్ ఆర్ఎంఓగా పనిచేసే అవకాశం దొరికింది. ఆ పోస్ట్లోనే రిటైర్ అయ్యాను ఎయిటీన్లో. నేను యాక్చువల్గా పుట్టి పెరిగిందంతా కడప జిల్లా కమలాపురం అండి.
ఓకే.
కమలాపురంలో మాకు కలిగిన భాగ్యం ఏంటి అంటే, చిన్నప్పుడు బాబాగారు అక్కడ రామరాజు గారని వాళ్ళ బంధువుల ఇంట్లో ఉండి చదువుకున్నారు అని, మా నాన్నకి వన్ ఇయర్ జూనియర్ అని చెప్పుకుంటూ ఉంటే చిన్నప్పటి నుంచి వినేవాళ్ళము. అక్కడ రామరాజు గారి ఆధ్వర్యంలో సాయి భజన సంఘం అది ఉండేదండి. ప్రతి గురువారం రోజు, ప్రతి ఆదివారం రోజు మా చిన్నప్పటి నుంచి ప్రేయర్స్ జరిగేవి. దానికి మా అమ్మగారు రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళు. స్పెషల్లీ నేను అట్రాక్ట్ అయిందంటే యాజ్ ఏ చైల్డ్ అంటే eight years ten years age నుండి కూడా నాకు మా అమ్మ వాళ్ళు పాడే భజనలు అంత మెథాడిక్గా వాళ్ళు ఫాలో అయ్యే పద్ధతులు చూసి నేను చాలా ఇంప్రెస్ అయ్యేదాన్ని. బాబాని డైరెక్ట్గా కలిసే అవకాశం నాకు చిన్నప్పుడు రాకపోయినా కూడా చిన్నప్పటి నుంచి చెప్తూ ఉంటే, మాట్లాడుకుంటూ ఉంటే వినే అవకాశం మాత్రం మాకు చాలా కలిగేది. ప్లస్ మా అమ్మగారు రెగ్యులర్గా పుట్టపర్తి కూడా సంవత్సరానికి రెండేళ్లకు ఒకసారి మహిళా మండలి తరఫున వాళ్ళంతా వెళ్ళి వచ్చేవాళ్ళు. వచ్చినప్పుడు చేమే చెప్పే అవకాశాలు అంటే అక్కడ జరిగిన విషయాలు వినటము, మా నాన్నగారు కూడా అప్పుడప్పుడు వెళ్ళటము, చిన్నప్పుడు కొంచెం అనుభవాలు స్కూల్లో అట్లా ఉండేది, ఇట్లా ఉండేది, బాబాగారు ఇట్లా చేసేవాళ్ళు అని చెప్తూ ఉంటే వినే అవకాశం కలిగింది. చూడాలి అనుకున్నాను కానీ నాకైతే వీలు కాలేదు. నేను టెన్త్ క్లాస్ అయిపోతూనే Khammam పట్నం అంటే కమలాపురం పట్నం వదిలేయటం జరిగింది. ఆ తర్వాత జస్ట్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ అనుభవాలు వినడం తప్పితే నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ లేదండి. That was sixty eight seventies అండి.
అచ్చా! Okay.
I was born in sixty.
Okay.
Seventy ఫైవ్లో టెన్త్ క్లాస్ అయిపోతే నేను Khammam వదిలే కమలాపురం వదిలేసాను. Seventy six seventy eight intermediate కడపలో చదివాను.
Okay. హ్మ్.
సెవెంటీ ఎయిట్లో మెడిసిన్ కర్నూలుకి వెళ్ళిపోయాను.
ఓకే.
మా చిన్నప్పుడు అంటే సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఆ టైంలో మా మదర్ వాళ్ళంతా రెగ్యులర్గా భజనలు చేసేవాళ్ళు ఊర్లో.
ఓకే.
అప్పుడప్పుడు అంటే ప్రతి ఫెస్టివల్ డేస్ అట్లా కాకుండా నగర సంకీర్తన అట్లాంటివన్నీ కూడా గురువారం రోజు అట్లా జరిగేది. పెద్ద బ్యాచ్ ఉండేది. దాంట్లో అంత చిన్న వయసులో నేను అట్రాక్ట్ అయింది మాత్రం భజనలకి.
భజన.
చాలా రాగయుక్తంగా చాలా భావయుక్తంగా పాడేవాళ్ళు. అది చూసి నాకు ఈ సంగీతం అంటే చాలా ఇష్టం ఉండేది. Seventy two seventy three ఆ టైంలో నేను సిక్స్త్ సెవెంత్ చదివేప్పుడు నేను ఒక వన్ ఇయర్ మ్యూజిక్ నేర్చుకోవడం జరిగింది అప్పుడు మా ఊర్లో.
okay. ఓకే. హ్మ్.
ఆ టైంలో కూడా ఈ భజనలు కూడా చాలా పాడేవాళ్ళు అమ్మ వాళ్ళు. అంటే వాళ్ళది పెద్ద మహిళా మండలి ఉండేది. సుమారుగా ఒక పదిహేను ఇరవై మంది లేడీస్, ఒక ఇరవై మంది దాకా జెంట్స్ ఉండేవాళ్ళు పెద్దవాళ్ళంతా. రామరాజయ్య గారు అని అంటే బాబా గారి చెల్లి వాళ్ళ హస్బెండ్, అంటే ఏదో కజిన్ బ్రదర్స్ అని చెప్పేవాళ్ళు, నాకు కరెక్ట్గా తెలియదండి ఆ వయసులో.
ఓకే.
ఆయన ఆర్గనైజ్ చేసేవాళ్ళు. శ్రీరాములు గారని ఒక మాస్టర్ ఉండేవాళ్ళు, ఆయన వాళ్ళంతా ఆర్గనైజ్ చేసేవాళ్ళు. ఈ ప్రేయర్స్ చాలా బాగుండేవి.
హ్మ్.
ఎంత అంటే ఒక కోరస్ లాగా తయారయ్యి ఒక్క ఒక్క కంఠంతో అసలు యాభై అరవై మంది కూర్చొని చేసినా కూడా అంత డిసిప్లిన్గా అంత అది ఉండటం చూసి నేను చాలా ఇంప్రెస్ అయ్యేదాన్ని అప్పట్లో. ఎయిటీ ఎయిట్లో మ్యారేజ్ అయిపోయి, అంటే కర్నూలులోనే పూర్తి చేశానండి డీజీఓ కూడా. ఆ తర్వాత ఎయిటీ ఎయిట్లో మ్యారేజ్ అయింది.
ఓకే.
మా హస్బెండ్ డాక్టర్ రాజశంకర్రావు గారు ఆర్థోపెడిక్ సర్జన్, Khammam లో ప్రాక్టీస్ చేస్తారు. నేను అప్పటికే సర్వీస్లో ఉన్నాను. అట్లా హెడ్ క్వార్టర్ హాస్పిటల్కి వచ్చాను. ఫ్రమ్ ఎయిటీ ఎయిట్ నుండి టిల్ టూ థౌజండ్ ఎయిటీన్ వరకు Khammam హాస్పిటల్లోనే చేశాను. నేను మధ్యలో వన్ ఆర్ టూ ఇయర్స్ అట్లా గ్యాప్ తప్పితే ఆ టైంలో నేను మళ్ళీ ఎంఎస్ చేసే అవకాశం కూడా కలిగింది. అక్క అంత ఒకే హాస్పిటల్లో ఉన్నందువల్ల నాకు కొంచెం లోకల్గా కొంచెం అందరితో పరిచయాలు బాగానే ఉండేవి.
ఓకే.
ఆ తర్వాత నేను టూ థౌజండ్ సిక్స్లో మా హస్బెండ్ ద్వారా ఆయనకు వచ్చిన అవకాశం ద్వారా నేను కూడా పేరు రాయించేసుకుని ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ మొబైల్ సేవకి ఎన్రోల్ అయ్యామండి. అందులో నేను కూడా గైనకాలజిస్ట్గా వెళ్ళేదాన్ని. నేను సర్వీస్లో ఉన్నందువల్ల ఆరు నెలలకు ఒకసారి మాత్రమే వెళ్ళేదాన్ని. మా హస్బెండ్ మూడు మూడు నెలలకు ఒకసారి ఒక నాలుగు రోజులు సర్వీస్కి వెళ్ళేవాళ్ళం. అక్కడ వెళ్ళిన తర్వాత నేను చాలా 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 ఇంప్రెస్ అయ్యాను. బాబాని చూడటం ఒకటి, కానీ అక్కడ జరుగుతున్న సేవ, అక్కడ సేవ చూసి ఎంత మెథాడిక్గా అంటే నాకు స్పెషలీ నచ్చింది ఏమంటే పండిత పామర్లకు అందరికీ అర్థమయ్యేట్లా మందులు రాసి నెలకంతా రాసి, అవి కూడా ప్రొద్దున వేసుకోవాల్సిన కవరు, రాత్రికి వేసుకోవాల్సిన కవరు, ఒక సూర్యుడు ఒక చంద్రుడు బొమ్మలు వేసి కన్ఫ్యూజన్ లేకుండా వాళ్ళకి. ఇప్పుడు ఫిబ్రవరి నెల అయితే ఇరవై తొమ్మిది రోజులు, ఇరవై ఎనిమిది రోజులు, మార్చి ఏప్రిల్ నెలలో ముప్పై ముప్పై ఒకటా చూసి అన్ని ట్యాబ్లెట్స్ కవర్లో వేసి ప్రొద్దున వేసుకోవాల్సింది రాత్రికి వేసుకోవాల్సింది కవర్ సపరేట్గా ఇచ్చి, మళ్ళీ వాళ్ళు వేసుకుంటున్నారో లేదో లోకల్ సేవాదళ వాళ్ళని ఒకరిని అరేంజ్ చేసి వాళ్ళ ద్వారా ఎంత రెగ్యులర్గా జరగటం చూపించారు అంటే నాకు అది చాలా. ఇంట్లో ఇంట్లో మన అమ్మకి నాన్నకి మందులు కొనిచ్చినా వాళ్ళు వేసుకుంటున్నారా అని అడగటం తప్పితే మనం అడిగేది ఉండదు. అట్లాంటిది అంత రిమోట్ ఏరియాస్లో కూడా ప్రతి ఇంటికి ప్రతి విలేజ్లోనూ ఒక ఇరవై ఇరవై ఐదు మందిని సేవాదళను ఉంచేవాళ్ళు. వెళ్ళినప్పుడు వాళ్ళంతా ఎంత ఇన్వాల్వ్ అయిపోయేవాళ్ళు అంటే స్కూల్లో పెట్టేవాళ్ళు యూజువల్గా చాలా పల్లెల్లో ఒకటో తరగతి పిల్లల నుంచి పదో తరగతి పిల్లల వరకు ఎంత యాక్టివ్గా పనిచేసేవాళ్ళు అంటే అసలు విస్తరలు తీసేవాళ్ళు, ఆ బెంచెస్ పట్టేవాళ్ళు, అవన్నీ చూస్తూ ఉంటే ఎంత కమిట్మెంట్తో చేస్తున్నారు అంటే సేవాభావంతో మొదలుపెట్టి ఇంప్రెస్ చేయగలిగితే ఎంతైనా చేయొచ్చు అనేది బాబానే చెప్పేవాళ్ళు. ఒక్క అడుగు నువ్వు వేస్తే వంద అడుగులు నేను నడిపిస్తాను అని చెప్తారు అని చెప్పేవాళ్ళు మాకు మొబైల్లో మొదట. అది అక్షరాలా చూడగలిగామండి అక్కడ. ప్లస్ మేము టెన్ ఇయర్స్ వెళ్ళాము. ఆ టెన్ ఇయర్స్లో ఎన్ని విలేజెస్లో ఎంత మార్పు వచ్చింది అనేది మా కళ్ళ ముందరే.
మేము మూడు నెలలకి ఆరు నెలలకి పోతూ ఉన్నా కూడా ప్రతిరోజు ఫిక్స్డ్ డేస్లో పోయేవాళ్ళం కాబట్టి అదే విలేజెస్ మళ్ళీ వెళ్ళే అవకాశం వచ్చేది. అక్కడ ప్రతి ఇంట్లో ఫస్ట్ చెప్పింది ఏంటంటే ప్రతిరోజు స్నానం చేయాలి, ఇంట్లో ఒక తులసి చెక్క మొక్క ఉండాలి, ఒక కరివేపాకు మొక్క ఉండాలి, ఒక ములగ చెట్టు ఉండాలి, ప్రతిరోజు స్నానం చేయాలి. ఆ తర్వాత ప్రతిరోజు కొంత దైవ అంటే దైవ నామం జపించడానికి టైం ఉండాలి. ఎంత సింపుల్ వేలో అంటే చదువులకి రాని వాళ్ళకి కూడా అక్కడ మాకు మా అదృష్టం ఏంటంటే దీనికంతా టీం లీడర్గా నరసింహం గారు ఉండేవాళ్ళు. ఆయన మేము వెళ్ళే క్యాంపుకి ఒక గంట ముందు వెళ్ళి వాళ్ళకి ఓరియంటేషన్ క్లాసెస్, జస్ట్ ఇప్పుడు మనం చాలా చోట్ల క్యాంపులు చూస్తాం, క్యాంపులకి వస్తే ఏదో బీ కాంప్లెక్స్ ఏదో కాల్షియమో ఏదో ఇస్తాం. అంతెందుకు పీహెచ్సిలో కూడా, నేను గవర్నమెంట్ సెక్టర్లో ఉన్నాను కాబట్టి పీహెచ్సిలో ఇస్తాం, కానీ వాళ్ళు వేసుకుంటున్నారో లేదో తెలీదు. ఒక వంద మంది పేషెంట్స్ వచ్చి యాంటీనేటల్ చెకప్ చేయించుకుని వెళ్తే క్యాంపస్ లోపల మళ్ళీ ఒక వంద ట్యాబ్లెట్స్ కాదు ఒక వెయ్యి ట్యాబ్లెట్స్ మళ్ళీ మాకు దొరికేవి. ఎందుకంటే అంత నిర్లక్ష్యంగా పడేసుకుంటూ పోతారు. అట్లాంటి దాని నుంచి ఇప్పుడు ఇట్లా వెళ్ళి వాళ్ళకి ఓరియంటేషన్, ఇది చేస్తే ఏంటి, ఇది చేయకపోతే ఏంటి, నీకు ఎందుకు ఇస్తున్నారు, వేసుకోవడం వల్ల లాభం ఏంటి, వేసుకోకపోతే వచ్చే నష్టం ఏంటి, ఇట్లాంటివన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి ఎంత శుభ్రంగా ఉంటే జబ్బులు రావని, ప్లస్ పబ్లిక్గా పోయే మోషను యూరిన్ పోయేదంతా పద్ధతి మార్పించి ఆ విలేజెస్లో చెప్తూ చెప్తూ ఉండగా కళ్ళ ముందరే టెన్ ఇయర్స్లో ఎంత మార్పు వచ్చిందంటే ఇది మనం ముందు చూసిన విలేజేనా అనంత ఆశ్చర్యం వేసేది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు రాయగలిగిన వాళ్ళంతా శ్రీరామ్ రాసేవాళ్ళు, లేని వాళ్ళకి నరసింహం గారు స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు. ఒక పెద్ద సున్నా పక్కన ఒక చిన్న సున్నా పెట్టి లైన్ వేస్తే అది రా అవుతుంది, ఇంకొక సున్నా, ఒక పెద్ద సున్నా, ఒక చిన్న సున్నా, ఒక పెద్ద సున్నా, జస్ట్ మొదటి దాన్ని కలిపితే రామ్ అవుతుంది. అట్లా రామ్ రాయించి ఆ శ్రద్ధ ఉన్న వాళ్ళకి మళ్ళీ చూపించమంటే నెలకి మేము పోతే అసలు ముందు కంప్లైంట్స్ చెప్పడానికి ముందు వాళ్ళు రాసిన బుక్కులు ముందర పెట్టేవాళ్ళు. అమ్మ నేను ఇది రాసుకొచ్చాను, ఇది చేశాను, నాకు ఇప్పుడు చాలా బాగుంది అట్లా అని. ఏంటంటే మందులు పనిచేస్తాయి కాదు, నమ్మకం సగం సగం నమ్మకము ప్లస్ మనం చూపించే శ్రద్ధ, మనం కమిటెడ్గా వాళ్ళకి ఇది చెప్పి సజెషన్ చెప్పి మీకు ఇది జరుగుతుంది అనుకుంటే సైకలాజికలో లేకపోతే బాబా గారి అనుగ్రహము కానీ చాలామంది చాలా తేడా చెప్పేవాళ్ళు. అట్లాగే అంత రిమోట్ ఏరియాలో కూడా మనం ఎక్కడికో దగ్గర విలేజ్కి పోతే పొద్దున్నుంచి సాయంత్రం దాకా హాస్పిటల్కి వెళ్ళి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళే లోపల ఎంత టైం పడుతుంది అనేది మనకి తెలుసు, ఎంత వ్యయ ప్రయాసాలతో కూడుకున్నదో తెలుసు. ఇక్కడ ఏంటంటే మనం వెళ్ళిన విలేజ్లో వాళ్ళ ఇంటి దగ్గరికే మనకి, ఎందుకంటే వాళ్ళు రాగలిగితే ప్రతి ఒక్కరికి ఒక కాంటాక్ట్ నంబర్ ఇచ్చి ఆ టయానికి రమ్మంటే ఆ టయానికి వస్తే ఎంత నిమిషాల్లో వాళ్ళ పని అయిపోయేది అంటే నేను ప్రాక్టికల్గా చూసేదాన్ని. ఇప్పుడు డాక్టర్ గారికి ఏదైనా ఒక ఫ్రాక్చర్ కేసు వస్తే ఇంటి దగ్గర వాళ్ళు ఇక్కడ రాయించుకొని ఎక్స్రేకి పోయి మళ్ళీ వచ్చి పట్టి వేయించుకొని వాళ్ళ ఇంటికి పోవాలి అంటే రావడం పోవడం. ఇక్కడ ఏంటంటే ఒక యాక్సిడెంట్ కేసుని అక్కడికి తీసుకొస్తే అక్కడే మొబైల్ వ్యాన్లో ఎక్స్రే తీసి అక్కడే వేసేసి అక్కడే నెల రోజులకి మందులు ఇచ్చి ఒక సేవాదళని అప్పగించి మీరు ఇది చెయ్యాలి, ఇట్లా ఎక్సర్సైజులు చేయాలి, ఇట్లా చేస్తున్నాడో లేదో చూడమని మళ్ళీ మేము ఉన్న రోజుల్లోనే నెక్స్ట్ డే ఫోన్ కాంటాక్ట్ అనమాట. ఎందుకంటే అక్కడ దగ్గర దగ్గర విలేజెస్సే ఉండేవి. మళ్ళీ మేము వెళ్ళే లోపల ఒక రివ్యూ చూడగలిగి ఇవన్నీ ఇట్లాంటివన్నీ చూస్తే చాలా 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 ఇంప్రెస్ అయ్యాను నేను. ఎందుకంటే రియల్గా సర్వీస్ అంటూ జరుగుతోంది అంటే అక్కడ ఎంత జరుగుతుంది అనిపించేది. అట్లాగే నాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఒక పెద్ద ఫైబ్రాయిడ్ కేసు, ఏమీ లేనామా ఆమెకు ఫోర్ గ్రామ్స్ హిమోగ్లోబిన్, ఒక ట్వంటీ వీక్స్ యూట్రస్లో గడ్డ, ఆమె కేరళెట్. ఆమెకు చెయ్యాలి అంటే ఎట్లా ఉండేవంటే ఆమె ఇంత దూరం రావాలి అక్కడ చేయించుకోవాలి అంటే భయపడేవాళ్ళు. అట్లాంటి ఇప్పుడు హైదరాబాద్ నుంచి వసంత మేడం వాళ్ళు వచ్చేవాళ్ళు అప్పట్లో. వాళ్ళకి అటాచ్ చేసేసి ఛార్జెస్ ఇచ్చి పంపించి అక్కడ చేసుకున్న రోజులు అక్కడున్న సేవాదలు చూసుకొని మేడం గారు మళ్ళీ మందులు ఇచ్చి వాళ్ళకి రిటర్న్ టికెట్స్ ఇచ్చి ఇంటికి పంపించే వరకు కూడా ఫాలో అప్ అయ్యేది. పెద్ద పెద్ద కేసులు అయితే, సింపుల్ కేసెస్ అయితే అక్కడే చేసేసేవాళ్ళము. మాకు వెళ్ళిన రోజు లేదా సర్జన్స్ మామూలుగా ఈ ఓపీ రన్ చేసేవాళ్ళు డాక్టర్లు కాకుండా వేరే డాక్టర్స్ వచ్చి చేసేసేవాళ్ళు. కానీ ఒక్క ఓటీనే ఉండేది, ఎప్పుడు పైలప్ చేసుకోవాల్సి వచ్చేది. అక్కడ కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కాకుండా జనరల్ హాస్పిటల్లో చేయాలంటే కొన్ని రిస్క్ కేసులు సిటీకి రెఫర్ చేసేవాళ్ళం. వాళ్ళు వెళ్ళటానికి విల్లింగ్ కాదంటే వాళ్ళకి ఎంత అరేంజ్మెంట్స్ చేసేవాళ్ళు అంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళడానికి ఒక సేవాదళ్ళు, అక్కడ పోతూనే అటెండ్ అవ్వడానికి డాక్టరు, అక్కడ చేసిన తర్వాత వాళ్ళని చూసుకోవడానికి అక్కడ లోకల్ కార్యకర్తలు, నెక్స్ట్ అక్కడ నుంచి వచ్చేసి ఇంటికి పంపించడానికి అరేంజ్మెంట్స్, ఇక్కడ వచ్చిన తర్వాత చూసుకోవడానికి, అవన్నీ చూస్తే రియలీ సంథింగ్ అంటే మనం చెయ్యాలి అన్నది ఏ టు జెడ్ ఎట్లా చేయొచ్చు అనేది ఒక పద్ధతి. ఊరికే జస్ట్ నీకు ఇది చెయ్యాలమ్మా అని వదిలేసేది కాకుండా ఒకటి పూర్తిగా అవ్వటం.
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్.
అట్లాగే ఇప్పుడు ఎన్నో రకాల ఆపరేషన్లు, పీడియాట్రిక్ సర్జరీలు ఇవన్నీ చేయడం చూస్తూ ఉంటే రియల్ సేవ is going on. ఆ సేవలో మనం కూడా ఒక పార్ట్ అవ్వగలిగినది మా భాగ్యంగా భావిస్తున్నాము. బాబాగారు చేసిన సేవ వల్లనే ప్రపంచంలో ఎన్నో దేశాల నుండి ఎన్నో దేశాల నుండి ఎన్నో దేశాల నుండి మేము పోయినప్పుడు ప్రతిసారి సాయంత్రం మళ్ళీ కల్చరల్ యాక్టివిటీస్ ఒక్కొక్క గ్రూప్స్ చేస్తూ ఉంటారు. అక్కడ వచ్చిన వాళ్ళు, అక్కడ మెస్లో పనిచేసేవాళ్ళు, పూజా మందిరంలో పనిచేసేవాళ్ళు, పిల్లలు వస్తారు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళంతా పదిహేను రోజులు నెల రోజులు క్యాంపులకు వస్తారు. కానీ ఎంత పద్ధతిగా ఉంటుంది అంటే పదివేల మందికి భోజనాలు జరుగుతున్నా కూడా ఎక్కడ నువ్వు చూస్తామంటే కూడా ఒక్క రోతు ఉండదు. ఇవన్నీ నేను చెప్పడం వల్ల హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో నేను పనిచేస్తూ ఆర్ఎంఓగా ఇక్కడ ఏంటి అంటే ఒక అన్నదాన పథకం మొదలుపెట్టి బాబా గారిది ఇది చెయ్యాలి అనుకున్నారు హెడ్ క్వార్టర్లో
నారాయణ సార్. నారాయణ సార్.
నారాయణ సేవ. నారాయణ సేవ చేసేప్పుడు నేను ఆర్ఎంఓగా ఉన్నందువల్ల నాకు కొంచెం చిన్న అవకాశం కలిగింది. నేను సూపరింటెండెంట్ గారికి చెప్పాను, మీరు ఏం చేస్తారు మేడం ప్రతి మూడు నెలలకు వెళ్తారు అని అడిగేవాళ్ళు ఆయన. అంటే ఒక్కసారి మీరు వెళ్ళి రండి సార్, ఆ తర్వాత మాట్లాడండి అని చెప్పాను. అనుకున్నది అనుకున్నట్లుగా ఒకసారి కమిషనర్ మేడము ఆమె ఎంత ఇంప్రెస్ అయ్యారో బా పుట్టపర్తికి వెళ్ళి నాకు తెలియదు, కానీ తెలంగాణలో ఉన్న అన్ని హెడ్ క్వార్టర్స్ సూపరింటెండెంట్స్ని పంపించింది. అప్పుడు ఏం వెళ్ళాలి అంటూ ఉన్న మా సూపరింటెండెంట్ డాక్టర్ మదన్ సింగ్ గారిని నేను చెప్పాను, ఒకసారి పోయిరండి సార్ మీరు, తర్వాత మాట్లాడండి అని. దివే ఆయన వెళ్ళాడు, ఒక్కరోజు ఉంటానని వెళ్ళాడు, మూడు రోజులు ఉండి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం చేస్తానంటే అది చేయండి మేడం, నేను ఉంటాను అని. అంతకుముందు అంటే నేను ఏమన్నా చేయాలంటే కొంచెం రిస్ట్రిక్షన్స్ ఉండేవి, అది ఎందుకంటే మీకు ఇంట్రెస్ట్ ఉన్నారు కాబట్టి చేస్తారని. ఇది మతపరమైంది కాదు, ఎవరికైనా జరిగే సేవ. నారాయణ సేవ అనేది పేషెంట్స్కి మేము ఇస్తాం. పేషెంట్ అటెండర్స్కి ఏమవుతుంది, వాళ్ళు బయటికి పోయి తెచ్చుకోవాలంటే ఎంత కష్టం ఉంటుంది అనే దానికి ఇది ఒక అవకాశం అన్న తర్వాత అక్కడ నేను అంటే తల తలంచిందంతా ఆయన కొంచెం కోఆపరేషన్ ఇవ్వడం వల్ల మేము నారాయణ సేవ స్టార్ట్ చేసామండి. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో సిక్స్టీన్లో స్టార్ట్ చేయగలిగినాము. అప్పటి నుంచి కూడా అది సక్సెస్ఫుల్గా జరుగుతోంది. ఇప్పుడు అది ప్రతి సంవత్సరం ప్రతిరోజు, ముందేమో కొంచెం గురువారము ఆదివారంతో మొదలైనా కూడా ఇప్పుడు ప్రతిరోజు నాలుగు వందల నుండి ఐదు వందల మందికి ఫ్రీ ఫుడ్ సప్లై చేయగలిగితే ఏంటి. నెక్స్ట్ హాస్పిటల్లో పేషెంట్స్కి ఎవరికైనా డిశ్చార్జ్ చేసిన తర్వాత మళ్ళీ పెట్టకుండా వాళ్ళు బయట ఉండాల్సి వస్తే పాసులు ఇచ్చే పద్ధతి ఏంటి, అవన్నీ పెట్టిన తర్వాత ఇప్పుడు అదొక పెద్ద సేవల్లోనే అసలు మామూలుగా అంటే చెప్పకూడదు కానీ అంత పాపులరైజ్ అయింది. Khammam లో హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో ఏ పేషెంట్ని అడిగినా కూడా చెప్తారు, పన్నెండు ఒంటి గంట మధ్యలో అసలు ఫుడ్ ప్రాబ్లం అనేది మాకు ఉండదని, అంత నీట్గా ఎక్కడ హోటల్కి పోయినా మాకు జరగదని చెప్తూ ఉంటే చాలా సంతోషం వేస్తుంది. ఇదంతా బాబా గారి దయ వల్ల అంతో కొంత నేను పాల్పంచుకొని చేయడం జరిగిందండి. నేను ఎయిటీన్లో రిటైర్ అయిపోయినా కూడా మా ఇంటి దగ్గర కూడా ప్రతి ఆదివారం నారాయణ సేవ జరుగుతుంది. ఇప్పుడు కరోనా వల్ల మళ్ళీ టూ ఇయర్స్ నుంచి కావట్లేదు, అది కూడా చేయాలనుకుంటున్నాం. ప్లస్ ఇక్కడ సేవ మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ప్రతి వారం రమ్మన్నారు, కానీ నేను సర్వీస్లో ఉండి రాలేక ప్రతి పదిహేను రోజులకు ఒకసారి గైనకాలజిస్ట్గా వచ్చి సేవలు అందిస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు అంతో ఇంతో తన రొటీన్ జీవితం నుండి కూడా కొంత సేవ, ఆయన చెప్పినట్ల ప్రేమను పంచు అంతే, అంతకంటే ఏం ఆశించకుండా చేసే సేవ నారాయణ సేవ ప్లస్ వైద్య సేవ. వీటిలో ఈ అవకాశం కల్పించినందుకు నేను చాలా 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 బాబాగారికి రుణపడి ఉంటానండి.